హాయ్ అండి, welcome to my channel Sai sowkhya vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను రొయ్యలను తీసుకున్నానండి. హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. నాకు 200 అయితే పడిందనమాట. సో వీటిని తీసుకున్న వాళ్ళ దగ్గరే క్లీనింగ్ అయితే చేపిస్తున్నానండి. వీళ్ళు తల తీసేసి అలాగే పైన ఉన్న షెల్ ఏదైతే ఉందో దాన్ని ఇలాగా క్లీన్ చేసి అయితే మనకి ఇస్తారనమాట. చూసారు కదా షెల్ని అయితే ఎలా క్లీన్ చేస్తున్నారో. ఇదిగోండి, నేను తీసుకున్న రొయ్యలను అయితే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. రొయ్యకి మధ్యలో పేగు అయితే ఉంటుందండి. సో మధ్యలోకి కట్ చేసి దానికి ఉన్న పేగునైతే నేను తీసేస్తున్నాను. చూసారు కదా, ఇదిగోండి దాంట్లో మట్టి ఉంటుంది అనమాట. సో దాన్ని క్లీన్ చేయకుండా మనం తింటే తిన్నప్పుడు ఇసుక ఇసుకగా మనకు తగులుతూ ఉంటుంది. సో వాటినైతే క్లీన్ చేసుకోవాలి. అలాగే వెనకాల కూడా రొయ్య కింద కూడా నరం అయితే ఉంటుందండి. అదే పేగు అంటారు, నరం అంటారు. సో వెనకాల కూడా దాన్ని నేనైతే నీట్గా తీసేస్తున్నాను చూడండి. ఇదిగోండి వెనకాల కూడా తీసేసాను. ముందర ఇలా కట్ చేసి అయితే తీసుకున్నాను. హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు రొయ్యలు బీరకాయ కర్రీ చేస్తామండి. ఇదిగోండి రొయ్యలు చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవి ఒలిచిన తర్వాత పావు కేజీ పైన అయితే ఉంటాయి. ఇదిగోండి ఇలా మధ్యలో కట్ చేసి నరం అయితే తీసేసాను. దాంట్లో మట్టి ఉంటుంది అనమాట, అందుకని అవి తీసేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. సో పావు కేజీ పైన అయితే రొయ్యలు ఉన్నాయండి, పచ్చి రొయ్యలు. దీనికోసం 2 బీరకాయ అయితే తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి. మసాలా కోసం కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ, ధనియాలు, చెక్క లవంగాలు, కొంచెం జీలకర్ర తీసుకున్నాను. సాల్ట్, పసుపు, కారం, అలాగే ఆయిల్. సో ఇప్పుడైతే మనము ఈ మసాలానంతా మిక్సీ పట్టేసుకొని కర్రీ తయారు చేసే విధానం చూసేద్దాం. ఇదిగోండి రొయ్యలు బీరకాయ కర్రీ చేయడానికి ముందుగా బాండీ అయితే పెట్టేసాము. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. ఒక 4 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఇదిగోండి ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు దీంట్లోకి మనం పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసేసుకుందాము. రొయ్యల కర్రీలోకి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అంటే కారం కొంచెం తక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ కారం వేసేస్తే అంత టేస్ట్గా అయితే అనిపించదు అనమాట. సో నేను 4 పచ్చిమిర్చిని అయితే ఇలాగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేద్దాము ఆనియన్స్ త్వరగా వేగటానికి.
ఇదిగోండి పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మసాలా అయితే వేసేసుకుందాము. చూపించాను కదా, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు పేస్ట్ చేసుకున్నాము, అల్లం, తెల్లగడ్డ. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే వేసేసుకున్నాం. ఇదిగోండి మసాలా కూడా బాగా వేగిపోయింది. ఇది పచ్చి మసాలా అంటారండి దీన్ని, అన్నీ కలిపి మిక్సీ వేసుకోవడాన్ని. ఈ మసాలా కూడా బాగా వేగాలన్నమాట, పచ్చి వాసన లేకుండా. మసాలా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి రొయ్యలు అయితే వేసేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేగటం వల్ల రొయ్యల్లో ఉన్న ఆ నీచు స్మెల్, పచ్చి వాసన ఏదైతే ఉందో ఆ స్మెల్ అంతా పోతుంది అనమాట. ఇదిగోండి నూనె అయితే బయటకు వస్తుంది, చూసారు కదా. రొయ్యలు బాగా వేగిపోయి నూనె కూడా బయటకు వస్తుంది. సో ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. బీరకాయలు బాగా లేతగా ఉన్నాయండి, అందుకోసం నేను పొట్టు ఎక్కువగా అయితే తీయలేదు, జస్ట్ పై పైనే తీసాను అనమాట. బాగా లేతగా ఉన్నది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లో అయితే మగ్గించుకుందామండి. ఇదిగోండి మనం స్టవ్ మీద పెట్టి ఒక 5 to 10 minutes అయితే అయిపోతుంది. బాగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడైతే మనం సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. ఒక ఫుల్ 1 స్పూన్ సాల్ట్ వేసాను. కారం అయితే ఒక 2 స్పూన్స్, ఇది చిన్న స్పూనేనండి, దీంతో అయితే ఒక 2 స్పూన్స్ కారం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడే కారం వేసాం కాబట్టి మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ అయితే దీన్ని మగ్గనిద్దాము.
ఇదిగోండి, కూర అయితే మగ్గిపోయింది. కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, మిక్సీ పట్టిన వాటర్ ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకొంచెం వాటర్. ఈ టైంలో మనం ఒకసారి ఉప్పు కారం అయితే చెక్ చేసేసుకుందాము. ఉప్పు కారం అన్నీ సరిపోయిందండి. ఇప్పుడు మనమైతే ఒక 10 మినిట్స్ దీన్ని దగ్గరికి అయ్యేలాగా మగ్గించేసుకుందాము. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. సో ఈ వాటర్ అంతా ఇంకిపోయి బీరకాయ కూడా బాగా ఉడికేలాగా దీన్ని మనం ఉడికించేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు మనం కర్రీ అయితే చూద్దాము. పెట్టి కూడా ఒక 10 మినిట్స్ అయితే అయిపోతుంది సిమ్లో పెట్టి. గ్రేవీ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంత చాలు మనకి. మళ్ళీ చల్లగైనాక ఇంకొంచెం దగ్గరికి అయిపోతుంది కాబట్టి అయిపోయిందండి బీరకాయ పచ్చి రొయ్యలు.